Hello friends, welcome to Aara Home Foodies. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి చామదుంపల కోడిగుడ్డు పులుసు అండి. చామదుంపలు కోడిగుడ్డు ఏంటి అనుకుంటున్నారు కదా, నిజమే. చామదుంపల్లో చాలా హై ప్రోటీన్ అలాగే హై ఫైబర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుందండి. అలాగే హై కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి. కోడిగుడ్లో మన అందరికీ తెలిసిందే కోడిగుడ్లో ఏమేమి ఉంటాయి అనేది. నార్మల్గా అయితే విడివిడిగా చేసుకుంటారు, మా అమ్మ అయితే ఇలానే చేస్తుందండి. కంపల్సరీగా మంత్లో ఒకసారైనా సరే చేస్తుంది. చిన్నపిల్లలకి పెట్టడం ద్వారా వాళ్ళకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. పెద్దవాళ్ళకైనా సరే చాలా మంచిదన్నమాట హెల్త్కి. ముందుగా కోడిగుడ్లని అలాగే చామదుంపల్ని ఉడకబెట్టుకోవాలండి. ఉడికిన తర్వాత పీల్ ఆఫ్ చేసేసుకొని పీసెస్లా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ అలాగే పోపు దినుసుల్ని కూడా యాడ్ చేసుకొని హీట్ అయిన తర్వాత టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు పచ్చిమిరపకాయ చీలికల్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం, పసుపు అలాగే రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది మీకు తగినంత వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే కొంచెం సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసేసుకోండి. ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ కారం మేము ఇంట్లో పట్టించుకున్న కారం అండి. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ అయ్యి ఉంది. మనకి ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియో అనమాట. ఈ సాంబార్ కారం లేదా వంట కారం, కూర కారం అంటారు కదా, మేము మొత్తానికి పచ్చళ్ళకైనా సరే అన్నిటికీ ఇవే యూస్ చేస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది కారం అయితే. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కరివేపాకు అనేది నేను పోపులో యాడ్ చేసుకోవడం మర్చిపోయాను కాబట్టి నేను దీంట్లో యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఏం కాదు, మీరు పోపులోనే యాడ్ చేసేసుకోండి. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇది మొత్తం బాగా ఉడకాలన్నమాట. టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు ఉడకాలండి. ఇలా థిక్ కన్సిస్టెన్సీ రాగానే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు అలాగే చామదుంపల్ని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ లవ్లీ లవ్లీ సపోర్ట్ని నాకు అందించండి. మీ సపోర్ట్ లేకపోతే నేనేం చేయలేను. నేనే కాదు, ఏ యూట్యూబర్ కూడా ఏం చేయలేరనమాట. అందుకనే మీ సపోర్ట్ని మాకు అందించండి. మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. ఒకసారి రెసిపీని మీరు ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు అలా కలిపేసుకున్న తర్వాత చామదుంపల కోడిగుడ్లలోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని ఇలా యాడ్ చేసేసుకోండి.
ఇదే టైంలో ఒక చిన్న బెల్లం ముక్కని కూడా యాడ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. దాని ద్వారా టేస్ట్ అనేది ఇంకో వేరే లెవెల్కి వెళ్తుందండి. పుల్ల పుల్లగా, అలాగే కొంచెం లైట్ స్వీట్నెస్తో, అలాగే కొంచెం స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది పులుసు అయితే. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాగా ఉడకాలన్నమాట. పొంగు మాత్రం పొంగిపోకుండా చూసుకోండి. ఎప్పుడు ఇలానే మరుగుతూ ఉండాలి, అప్పుడే చాలా టేస్ట్ వస్తుంది. పొంగిపోకుండా మన దగ్గరుండి చూసుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దించేసే ముందు కొంచెం గరం మసాలా అలాగే కొత్తిమీరని యాడ్ చేసుకొని దించేసుకోవడమే. వేడి వేడి అన్నంలో కొంచెం అంతా పులుసు వేసుకొని తిన్నామంటే కడుపు నిండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే ట్రై చేస్తారనమాట మీరు కూడా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే don't forget to subscribe. Thanks for watching. Bye bye.